నమస్తే అండి. నిన్న evening East Godavari district Bommuru police station పరిధిలో గల దీవాన్ చెరువు దగ్గర జీరో పాయింట్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నారు ఎస్ఐ మురళీమోహన్ గారు. ఫోర్ ఓ క్లాక్ నుంచి మాకు మామూలుగా షెడ్యూల్ ప్రకారం ఎయిట్ వరకు వెహికల్ చెకింగ్ ఇచ్చాము. వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా అరౌండ్ ఫైవ్ థర్టీ పిఎం ఒక కారు అండ్ దాని వెనకాల ఇంకొక వ్యాన్ చెకింగ్కి వస్తూ వస్తూ పోలీసులను చూసి ఆ, వెనక్కి తిరిగి సైడ్ టర్న్ తీసుకుంటున్నట్టు అనిపించి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగిందండి. కారులో ఇద్దరు వ్యక్తులు అండ్ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నారు. వాళ్ళతో పాటు కారులో ఒక కేజీ అండ్ వ్యాన్లో three hundred and thirty two kgs of గాంజాని పట్టుకోవడం జరిగింది. It's a very big catch and దీని విలువ సుమారు కోటి అరవై లక్షలు ఉంటుంది. ఆ, వీళ్ళ నలుగురిలో ఒక వ్యక్తి ఆ, మీద ఆల్రెడీ నాలుగు ganja కేసులు ఉన్నాయండి. వీళ్ళ నలుగురు కూడా ఆ, కర్ణాటక చిక్బళ్ళాపూర్ డిస్టిక్, చిక్బళ్ళాపూర్ ఏరియాకి చెందిన వాళ్ళు. అందులో ఒకరు మాత్రం అనంతపూర్ డిస్టిక్కి చెందినవారు, మిగతా ముగ్గురు చిక్బళ్ళాపూర్ వాళ్ళు. వీళ్ళందరూ కలిసి ఆ, ఒరిస్సాలో ఉన్న ఒరిస్సాలో ఏరియా ఫారెస్ట్ ఏరియా దగ్గర నుంచి ganja రాము అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని బరంపురం నుంచి బెంగళూరుకి తరలిస్తూ ఉండగా మధ్యలో మనకి ఇక్కడ రాజమండ్రిలో పట్టుకోవడం జరిగిందండి. ఆ, ఈ కేసులో ఆ, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి సర్చ్ చేసి దీన్ని బాగా చేసినందుకు నేను ఎస్ఐ మురళి గారిని అండ్ సిఐ కాశీ విశ్వనాథం గారిని, బొమ్మూరు పోలీసులను, అలాగే మాకు నిరంతరం గైడెన్స్ ఇస్తూ ఈ ganja మేనస్ మీద చాలా మంచి గైడెన్స్ ఇస్తూ ఉన్న మా ఎస్పీ గారు నరసింహ కిషోర్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆ, మనందరికీ తెలుసు ganja has become a social menace. ఈ మధ్య యువతరం చాలా గాంజాకి అ- అలవాటు పడి ఆ, రకరకాలుగా అఫెక్ట్ అయిపోతున్నారు. అండ్ that అమ్మాయిలు కూడా ఈ మధ్య అఫెక్ట్ అవుతున్నారు. సో ganja మీద ఉక్కుపాదం అనేది మా రాష్ట్ర డీజీపీ గారు, హోమ్ మినిస్టర్ గారు ఇచ్చిన నినాదం అండి. దాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాము. And as a East Sub Division police officer, I hereby ascertain my commitment to no ganja and no drugs. Thank you.
Madam గారు, ఇప్పుడు ఇందులో నోటోరి ఏంటి ఇస్తారు?
ఇతనిలో ఏ వన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని మీద నాలుగు కేసులు ఉన్నాయండి. అందులో మూడు కర్ణాటకవి అండ్ సారీ నాలుగు కూడా కర్ణాటకలో, రెండు బెంగళూరులో ఉన్నాయి, రెండు మైసూర్లో ఉన్నాయి.
బెయిల్ మీద తిరుగుతుంది.
ఎస్,
చాలా రోజులకి పెద్ద కేసు దొరికింది. ఏ విధంగా చూస్తారు?
అంటే పెద్ద కేసు అంటే దీనివల్ల ఎంతమంది తప్పించుకున్నారు. ఇది కనుక మార్కెట్లోకి పోయి ఉంటే it would have affected thousands and lakhs of lives కదా. So in terms of that, yes, we're very happy.
అంటే ఇలాంటి వాళ్ళ మీద పీడీ యాక్ట్ ఎందుకు పెట్టట్లేదు? అంటే ఇన్ని కేసు వరకు
Yes, మా తరపు నుంచి వెళ్ళాయి. ఇప్పుడు పీడీ యాక్ట్ అనేది పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న వ్యక్తుల మీద కూడా పెడతారు. సో మాకు మా ఏరియాలో ఉన్న వ్యక్తులు ఎవరైతే సొసైటీకి మంచిది కాదు, వాళ్ళు they need to be in detention అని అనిపిస్తుందో వాళ్ళ మీద మేము రెగ్యులర్గా పెట్టాం. We have already sent five proposals from Bommuru police station.
ఎందుకు పెట్టట్లేదు?
Other states వాళ్ళ వాళ్ళ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్స్ చేయాల్సి మనం ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
ఇన్ఫర్మేషన్.
We have we will give information. Usually P D Act మీద కొన్ని క్రైటీరియా ఉంటాయండి. ఇన్ నెంబర్ ఆఫ్ కేసెస్ ఉండాలి, ఈ టైప్ ఆఫ్ కేసెస్ ఉండాలి అనేది ఉంటుంది. So when we give information, that concerned police station will initiate P D Act as per necessity.
Madam, ఇప్పుడు మనకి జిల్లాలో ఈగల్ టీం అనేది ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ టీం.
అవును,
మరి ఈస్ట్ గోదావరికి వచ్చి ఈగల్ టీం అంటే ఎక్కువగా మనకి
కొన్నిసార్లు ఇన్ఫర్మేషన్ వాళ్ళకు వస్తుంది, కొన్నిసార్లు మాకు వస్తుంది, కొన్నిసార్లు వాళ్ళు పట్టుకొని మాకు అప్పచెప్తారు, అలా ఉంటుంది.
ఈగల్ టీం కూడా పోలీసు
Yes, they work exclusively for that. They work exclusively on the source and వాళ్ళ సీజర్ ప్రొసీజర్స్ అవన్నీ కూడా వాళ్ళు they specifically trained in that. వాళ్ళ దగ్గర స్పెసిఫిక్ డ్రగ్ కిట్స్ ఉంటాయి, హయ్యర్ లెవెల్స్. ఓకే, సో మా పోల్ మామూలు పోలీసులు ganja వరకు ఇవన్నీ చేయగలరు. బట్ స్పెసిఫిక్ ఏదైనా హయ్యర్ డ్రగ్స్ వచ్చిందండి, ఎండిఏ వచ్చింది, లేకపోతే ఈసీఏ వచ్చింది, ఇంకేదైనా వస్తే కనుక ఆ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ అనేవి Eagle has more resources based on that.
గంజాయి, నార్కోటిక్స్ సంబంధించి.
Implications of N D P S cases ఇప్పుడు కొత్తగా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. దాన్ని బట్టి వాళ్ళ ఆస్తులు జప్తు చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. దాంతోపాటు పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ ఉంది, దాంట్లో వాళ్ళ ప్రివెంటివ్ డిటెన్షన్ వస్తుంది. అండ్ ఈగల్ ఐజీ గారు ఇనిషియేషన్ ప్రకారము all S H Os in the state, A P state కి ప్రతి శనివారం వీడియో కాన్ఫరెన్స్ కండక్ట్ చేసి దాంట్లో దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు.